సంజయ్ మెడికల్ షాప్ని క్లోజ్ చేసుకుని తన బైక్పై ఇంటికి బయలుదేరాడు. దారంతా చీకటి, మధ్య మధ్యలో వెలిగి ఆరుతున్న వీధి లైట్లు. రోడ్డు మీద ఎవ్వరూ కనిపించకపోవడంతో సంజయ్కి భయం వేసింది. తన భయాన్ని పోగొట్టుకోవడం కోసం తన మొబైల్లో సాంగ్స్ ప్లే చేసుకుని ఫాస్ట్గా ముందుకు వెళ్తున్నాడు. దూరంగా ఉన్న గుడి దగ్గర వెలిగి ఆరుతున్న వీధి లైట్ల వెలుగులో ఎర్రచీర కట్టుకున్న ఒక అందమైన అమ్మాయి తనని లిఫ్ట్ అడగడాన్ని గమనించాడు. సంజయ్ ఆమె దగ్గరికి వెళ్ళి, ఎవరు మీరు? మిమ్మల్ని ఎప్పుడూ ఈ ఊరిలో చూడలేదే, ఈ సమయంలో ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. మాది పక్క ఊరు, ఈ ఊరిలో ఉన్న మా కజిన్ కలవడానికి ఇక్కడికి వచ్చాను, కానీ దారిలో బండి పంచర్ అయింది, మీరు కొంచెం నన్ను డ్రాప్ చేస్తారా అని అడుగుతుంది ఆ అమ్మాయి. చుట్టూ చీకటి, అసలే వర్షం పడేలాగా ఉంది. ఈ సమయంలో ఆమెను ఒక్కదాన్నే వదిలేయడం కరెక్ట్ కాదని చెప్పి బండి ఎక్కించుకుంటాడు సంజయ్. తన మొబైల్లో ప్లే అవుతున్న సాంగ్ని ఆఫ్ చేసి, ఎవరు మీరు, మీ పేరేంటి, అసలు మీ కజిన్ ఇల్లెక్కడ, అయినా ఈ సమయంలో ఎందుకు వచ్చారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతాడు సంజయ్. కానీ ఆమె ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం ఇవ్వదు, మౌనంగానే ఉంటుంది. ఇంతలో చిన్న చిన్నగా చినుకులు పడడంతో బండి వేగాన్ని పెంచి ఎటు వెళ్ళాలో త్వరగా చెప్పండి అని అరుస్తాడు సంజయ్. ఆమె తన కుడి చేతిని సంజయ్ భుజంపై, ఎడమ చేతిని సంజయ్ నడుంపై వేసి నెమ్మదిగా నిమురుతుంది. మెల్లిగా సంజయ్ చెవి దగ్గరికి వచ్చి, నువ్వు ఎక్కడికి తీసుకువెళ్ళినా నేను వస్తా అని చెబుతుంది. విషయాన్ని అర్థం చేసుకున్న సంజయ్ ఆనందంతో తన బండి వేగాన్ని పెంచి తనకు తెలిసిన లాడ్జ్ దగ్గరికి ఆ అమ్మాయిని తీసుకువెళ్తాడు. రూమ్ కీస్ తీసుకొని ఆ అమ్మాయి చేయి పట్టుకొని రూమ్ దగ్గరికి వెళ్తాడు. డోర్స్ ఓపెన్ చేసి ముందు ఆ అమ్మాయిని లోపలికి పంపిస్తాడు. ఇంతలో సంజయ్ తన పర్స్ ఓపెన్ చేసి తన పర్స్ లో సేఫ్టీ ఉందా లేదా అని చెక్ చేసుకుంటాడు. ఉందని తెలిసి తన కూడా లోపలికి వెళ్తాడు. సంజయ్ తన పర్స్ ని అలాగే బైక్ కీస్ ని టేబుల్ పై పెట్టి వాష్రూమ్ కి వెళ్ళొస్తా అని చెప్తాడు. ఆమె తన హ్యాండ్ బ్యాగ్ ని కూడా టేబుల్ పై పెట్టి బెడ్ పై కూర్చుని ఉంటుంది. తిరిగి వచ్చిన సంజయ్ సేఫ్టీ కోసం పర్స్ ని ఓపెన్ చేయగా అందులో సేఫ్టీ కనబడదు. ఏం పర్వాలేదు అనుకున్న సంజయ్ వెంటనే లైట్స్ ని ఆఫ్ చేసి రాత్రంతా తనతో ఆనందంగా గడుపుతాడు. రాత్రి మొదలైన వర్షం తెల్లవార్లు పడుతూనే ఉంది. నెమ్మదిగా తెల్లవారింది. సంజయ్ లెగిసి చూసేసరికి తనతో ఉన్న అమ్మాయి కనబడలేదు. రూమ్ అంతా వెతుకుతాడు, తను ఎక్కడా కనబడదు. అలాగే తన హ్యాండ్ బ్యాగ్, చెప్పులు కూడా ఉండవు. సంజయ్ అనుమానంతో తన పర్స్లో ఉన్న డబ్బుని అలాగే తన మెడలో ఉన్న గోల్డ్ని చెక్ చేసుకుంటాడు. ఆమె ఏమీ తీసుకుని వెళ్ళలేదని తెలుసుకుంటాడు. అసలు ఆమె ఎవరు, తన పేరు, తన ఫోన్ నెంబర్ ఏమీ చెప్పకుండా రాత్రంతా నాతో ఎందుకు గడిపింది అని ఆలోచిస్తాడు. సంజయ్ ఫేస్ వాష్ చేసుకోవడానికి బాత్రూంలోకి వెళ్ళి నీళ్లతో తన ముఖాన్ని కడుక్కుంటాడు. అక్కడ ఉన్న అద్దంపై లిప్స్టిక్తో డబ్ల్యూఏసి అని రాసి ఉంటుంది. వాటిలో ఏని కొంచెం డిఫరెంట్గా రాయడంతో సంజయ్ నవ్వుకొని తన నోటిలో ఉన్న నీటిని అద్దంపై పుక్కిలిస్తాడు. షర్ట్ వేసుకొని రూమ్ నుంచి బయటికి వచ్చి లాడ్జ్ ఓనర్కి మనీ పే చేయడానికి వెళ్తాడు. మనీ కోసం తన పర్స్ని ఓపెన్ చేసి చూస్తే రాత్రి కనిపించని సేఫ్టీ ఈ రోజు తన పర్స్లో కనిపిస్తుంది. ఆతృతలో తనే సరిగ్గా చూసుండను అని అనుకుని సంజయ్ మనీ బయటికి తీస్తూ ఉంటే ఇంతలో ఓనర్ అక్కడికి వస్తాడు. మీరు మనీ పే చేయని అవసరం లేదు, మీతో పాటు వచ్చిన అమ్మాయే పొద్దున్న మనీ పే చేసి వెళ్ళిపోయింది అని చెబుతాడు. చ, ఇంత మంచి అమ్మాయిని ఎలా మిస్ చేసుకున్నాను అని చెప్పి సంజయ్ బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. సంజయ్ స్నానం చేసి మెడికల్ షాప్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. తన ఇంటి దగ్గరలో ఉన్న టీ షాప్ దగ్గరికి తన ఫ్రెండ్ ప్రసాద్తో వెళ్ళి టీ తాగుతూ రాత్రంతా జరిగిన స్టోరీని తనకు చెబుతాడు. ఇంతలో తన ఇంకొక ఫ్రెండ్ అయిన వెంకటేష్ బండి మీద బాధతో వెళ్ళడాన్ని గమనిస్తాడు సంజయ్. సంజయ్ ఎంత పిలిచినా వెంకటేష్ పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇంతలో సంజయ్ షాప్కి టైం అవడంతో సంజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన ఇంట్లో పరిస్థితులు బాగోపోవడంతో మెడికల్ షాప్లో వర్క్ చేస్తూ జాబ్స్కి ట్రై చేస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. కానీ సంజయ్ రోజు ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకసారి సంజయ్ పడుకొని లేచేసరికి ఒళ్ళంతా చెమటలు పట్టేసి లైట్గా ఫీవరిష్గా ఉంది. కొంతసేపటికి పొడి దగ్గు రావడం కూడా మొదలైంది. సంజయ్ వెంటనే లేట్ చేయకుండా తనకు తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటాడు. సంజయ్కు ఉన్న సిమ్టమ్స్ ని చూసి డాక్టర్ అతనికి బ్లడ్ టెస్ట్ చేస్తాడు. సంజయ్ ఏం కాదులే అనుకుని తన షాప్కి వెళ్ళిపోతాడు. రోజంతా షాప్లో వర్క్ చేసిన సంజయ్కి సాయంత్రం ఆరింటికి ఫోన్ మోగుతుంది. ఆ ఫోన్ డిస్ప్లేపై డాక్టర్ రమేష్ అని ఉంటుంది. సంజయ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే డాక్టర్, సంజయ్ నీ రిపోర్ట్స్ వచ్చాయి, అర్జెంటుగా నువ్వు హాస్పిటల్ దగ్గరికి రా అంటాడు. బైక్ తీసుకొని టెన్షన్తో డాక్టర్ దగ్గరికి వెళ్తాడు సంజయ్. సంజయ్ డాక్టర్ని, ఏమైంది డాక్టర్, అర్జెంటుగా రమ్మన్నారు అని అడుగుతాడు. డాక్టర్ కోపంతో, అసలు మీ అందరికీ ఏమైందిరా, ఒక్క రాత్రి సుఖం కోసం వందేళ్ల జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు, చదువుకున్నారు కదా, అట్లీస్ట్ సేఫ్టీ యూస్ చేయాలన్న జ్ఞానం లేదు అని తిడతాడు. సంజయ్కి ఏం జరుగుతుందో అర్థం కాక డాక్టర్ కొంచెం అర్థమయ్యేలా చెప్పండి అంటాడు. డాక్టర్ సంజయ్ తోటి ఈ విధంగా అంటాడు, సంజయ్ నీకు హెచ్ఐవి పాజిటివ్. సంజయ్కి ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. డాక్టర్ సంజయ్ తోటి, ఈ రోజు ఇది పన్నెండో కేసు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అంటాడు. సంజయ్ ఆ రిపోర్ట్స్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బండి మీద బాధతో వెళ్తున్న సంజయ్ని తన ఫ్రెండ్ ప్రసాద్ పిలుస్తాడు. అయినా సంజయ్ పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. అన్ని విషయాలు షేర్ చేసుకుని తన ఫ్రెండ్ ప్రసాద్తో ఈ ఒక్క విషయాన్ని చెప్పడానికి ఆలోచిస్తాడు. అనుమానం వచ్చిన ప్రసాద్ సంజయ్ ఇంటికి వెళ్ళి సంజయ్ని నిలదీస్తాడు, ఏం జరిగింది అని. సంజయ్కి ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. బాధలో ఉన్న సంజయ్ని ప్రసాద్ బయటకు తీసుకుని వెళ్తాడు. సంజయ్ తనకు జరిగింది ఆలోచిస్తూ దిగులుగా ఉండిపోతాడు. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత సంజయ్కి ఒక బోర్డు కనిపిస్తుంది. ఆ బోర్డుపై పెద్ద పెద్ద అక్షరాలతో డబ్ల్యూఎల్సి అని రాసి ఉంటుంది. ఆ బోర్డును చూసిన సంజయ్కి ఆ రోజు రూమ్ లో ఉన్న అద్దంపై రాసిన ఆ లెటర్సే ఫ్లాష్ అవుతాయి. ఆ బోర్డు కింద welcome to Lions club అని రాసి ఉంటుంది. ఆ రోజు నిద్రమత్తులో ఉన్న సంజయ్ డబ్ల్యూకి సికి మధ్యలో ఉన్న ఆ సింబల్ ని గమనించలేదు. ఆ సింబల్ ఏంటా అని చెప్పి సంజయ్ ఎంతో ఆలోచిస్తాడు. సంజయ్ రిపోర్ట్స్ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సింబల్ ని చూస్తాడు. వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెట్టుకుని వెళ్ళి ఆ సింబల్ ని చూపించి దానికి అర్థం ఏంటి అని డాక్టర్ని అడుగుతాడు. డాక్టర్ సంజయ్ తోటి అది రెడ్ రిబ్బన్, ఎయిడ్స్ కి సింబల్ అంటాడు. అప్పుడు సంజయ్కి అర్థమవుతుంది ఆ రోజు ఆ అమ్మాయి అద్దంపై రాసింది welcome to AIDS club అని. సంజయ్ వెంటనే షాక్ అవుతాడు. ఏదో జరుగుతుంది అని ఆలోచిస్తాడు. తనతో పాటుగా హెచ్ఐవి వచ్చిన పదకొండు మంది లిస్ట్ని డాక్టర్ని అడుగుతాడు. అందులో పదకొండో వ్యక్తిగా తన ఇంకొక ఫ్రెండ్ అయిన వెంకటేష్ పేరు ఉంటుంది. అప్పుడు సంజయ్కి అర్థమవుతుంది ఆ రోజు వెంకటేష్ ఎందుకు బాధపడుతూ వెళ్ళాడా అని. వెంటనే సంజయ్ వెంకటేష్ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని కనుక్కుంటాడు. వెంకటేష్ చెప్పింది విని సంజయ్ షాక్ అవుతాడు. ఎందుకంటే వెంకటేష్కి ఏం జరిగిందో సంజయ్కి కూడా అదే జరుగుతుంది.
ఇద్దరికీ హెచ్ఐవి పాజిటివ్ రావడానికి కారణం ఒకటే అమ్మాయి.
సంజయ్ వెంకటేష్ ఇద్దరూ కలిసి మిగిలిన పది మంది దగ్గరికి వెళ్ళి వాళ్ళకు జరిగింది కనుక్కుంటారు. ఈలోగా అర్ధరాత్రి అవుతుంది. ఈ విషయాన్ని ఎలాగైనా ప్రసాద్కి చెప్పాలని ప్రసాద్కి కాల్ చేస్తాడు సంజయ్. ఫోన్ లిఫ్ట్ చేసిన ప్రసాద్, ఒక అమ్మాయిని రూమ్కి తీసుకుని వెళ్తున్నాను, ఆ అమ్మాయి ఎర్ర చీర కట్టుకొని చాలా అందంగా ఉంది, ఈ ఒక్క నైట్ నన్ను డిస్టర్బ్ చేయకరా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తున్నా అంటాడు.
సంజయ్ ఎంత చెప్తున్నా వినకుండా ప్రసాద్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేస్తాడు.